శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. కార్తీక మాసంలో అప్పుడే ఇరవై రోజులు పూర్తయిపోయి ఇరవై ఒకటవ రోజుకైతే వచ్చేసామండి. అప్పుడే కార్తీక మాసం అయితే అయిపో వచ్చేసింది కదండి. నిన్న మనము ఇరవయో అధ్యాయంలో పురంజయుడు దురాచారుడగుట గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈరోజు ఇరవై ఒకటవ అధ్యాయం పురంజయుడు కార్తీక ప్రభావం నెరుగుట గురించి అయితే తెలుసుకుందాము. అంటే కార్తీక పురాణం యొక్క విశిష్టత గురించి అయితే తెలుసుకోవటం గురించి అయితే మనం ఈ రోజు కథలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఓన్లీ డివోషనల్ ఏం కాదండి, arts and crafts, daily vlogs, tours and travels, stitching, jewellery making, blogs అన్ని రకాల వీడియోస్ అయితే ఉంటాయండి. రోజుట్లాగా పురాణం చెప్పుకోవడానికి ముందుగా శివస్తోత్రం, విష్ణు స్తోత్రం అయితే చెప్పుకుందామండి. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇంకా పురంజయుడు కార్తీక ప్రభావం నిరుగుట గురించి అయితే ఈరోజు కథలో తెలుసుకుందామండి. నిన్న యుద్ధానికంతా సిద్ధమైపోయి ఉన్నారు కదా. ఈరోజు ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాదులు పదాది సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గము, గద, బాణము, పరుశువు మొదలగు ఆయుధములు ధరించి ఒండరులు ఢీకొనుచు హూంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు సురత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీదుందువులు వాయించుకొనుచు శంఖువులు పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షకులై పోరాడిరి. ఆ రణభూమి నందు చూచిన విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు ఆహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతముల వలె పడియున్న ఏనుగులు, గుర్రములు కళేబరములతో దృశ్యములే ఆ మహాయుద్ధము వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానముల మీద వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంబోజాది భూపాలులు సైన్యము చాలా నష్టపోయెను. అయినను మూడు అక్షౌహిణులు పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్న పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటబడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుచున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుణ్ణి ఊరడించి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారములకు అంతులేదు. ఇంకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు నీవు వినలేదు. నీవు భగవంతుణ్ణి సేవింపక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందుకు ఈ యుద్ధము నోడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనను నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములు ఎరిగియే నీవు చింతకు కృంగిపోవుట ఎలా? శత్రురాజులు యుద్ధములో జయించిన నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి కాన స్నాన జపాది నిత్య కర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిన దీపారాధన చేసి భగవన్నామస్మరణము చేయుచు నాట్యము చేయుము. ఇట్లు నచ్చినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతియే కాక శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమునందుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక
రేపు అటులా చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యము తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడవు, దుష్ట సహవాసము చేయుట చేతనే కదా నీకీ అపజయము కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియచేసినట్లుగా చెయ్యమని హితోపదేశము చేసెను.
అపవిత్రాహం పవిత్రో వా నానావస్థాంగతోపి వా యం స్మరే పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరీశ్చం. ఏకవింశత్యాధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.